ఈయన ఎవరో కాల్పనిక వ్యక్తి కాదు, చక్కగా ఆ చారిత్రక వ్యక్తి. కొన్ని శతాబ్దాల క్రితం తెలుగు రాష్ట్రంలోనే, ఆంధ్ర రాష్ట్రంలోనే ఉద్భవించినటువంటి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. ఆయన భవిష్యత్ ఎట్లా ఉంటుందో చాలా గొప్పగా చెప్పారు. అలా చెప్పినటువంటి Kalagyanam అన్న పేరుతో ప్రసిద్ధమైంది. అది పాటలుగా ఆయన అనుయాయులు ఈనాటికి అనుస్యూతంగా పాడుకుంటూ ఉంటారు బ్రహ్మంగారి కాలజ్ఞానము అని. అవి ఎప్పుడెప్పుడు దాని గురించిన ఆ ప్రశస్తి వచ్చి దాని గురించి పది మంది మాట్లాడుకుంటారంటే ఆయన చెప్పిన వాటిల్లో ఏదన్నా ఒకటి వాస్తవంగా మన కళ్ళ ముందున్నప్పుడు, అంటే ఇది ఇలా జరగడానికి వీల్లేదు అనుకున్న పరిస్థితుల్లో ఒకటి హఠాత్తుగా ఒక వింత జరిగితే దాని గురించి మాట్లాడుకుంటారు. ఉదాహరణకు ఆయన చెప్పిన మాటలు ఏమిటంటే, రాబోయే కాలంలో నీటి నుంచి దీపాలు వెలిగిస్తారు అన్నారండి ఆయన. నీటి నుంచి దీపాలు వెలిగిస్తారంటే జల విద్యుత్ శక్తితో దీపాలు వెలిగించడం మొదలెట్టినప్పుడు బ్రహ్మంగారు చెప్పినటువంటి కాలజ్ఞానంలో చెప్పింది నిజమైంది అనుకున్నారు. అలాగే మంచుకి మనుషులు చచ్చిపోతారు అని చెప్పాడు. పెరూలో వచ్చిన మంచు తుఫానుకి కొన్ని వేల మంది చనిపోయిన సందర్భంలో బ్రహ్మంగారు చెప్పింది నిజమైందన్నారు.